చిన్న గ్రామమైన చింతలేని గ్రామం అది. విద్య వారి నినాదం, ఉద్యోగం వారి గమ్యం. ప్రతి ఇంటిలో ఒక ఉద్యోగం వారి ప్రత్యేకత. చదువుల తల్లి ఒడిలో వికసించి భావి భారత తరాలకు ఆదర్శంగా నిలుస్తుంది ఆ గ్రామం. జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలంలో ఈ గ్రామం పేరు ఆత్మనగర్ తండా. ఇక్కడ సుమారు ముప్పై ఇళ్లలో నివాసం ఉంటారు. సుమారు మూడు వందలకు పైగా జనాభా కలిగిన ఈ గ్రామంలో దాదాపుగా అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారే. అటెండర్ నుండి ఐఏఎస్ అధికారి వరకు ఇక్కడ వారు ఉద్యోగాలు చేస్తున్నారు. గిరిజనులు కావడంతో దాంతోపాటు మంచి ప్రతిభ, క్రమశిక్షణ కలగడంతో వీరి విజయ రహస్యం రోజు రోజుకు పెరుగుతుందని చెప్పవచ్చు. ఈ గ్రామానికి వెళ్తే దాదాపుగా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం తొమ్మిది గంటల నుండి వీరి దినచర్య మొదలవుతుంది. అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేయడం వల్ల సమయం ఎంతో విలువైందని హడావిడిగా ఎవరికి వారు పనులకు వెళ్తారు. అయితే ఈ గ్రామంలో గత నలభై సంవత్సరాల క్రితం అచ్యునాయక్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగం చేశాడు. అతను చూపిన దారే వారి గ్రామాన్ని ప్రభుత్వ ఉద్యోగుల ఆదర్శ గ్రామంగా తీసుకొచ్చేలా చేసింది. ప్రభుత్వ టీచర్గా అచ్యునాయక్ విధులు నిర్వర్తించాడు. అతన్ని చూసి ఆ గ్రామంలో చాలా వరకు అప్పటి వరకు యువకులు ఉద్యోగం కోసం శ్రమ పడేవారు. దాంతో గ్రామంలో మూడు వందలు ఉంటే అందులో ఎనభై మంది తొంభై వరకు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారే ఉన్నారు. చిన్న గ్రామం ఆత్మనగర్కు ఆనుకొని ఉన్న గ్రామం కానీ జిల్లాలోనే చెప్పుకోదగ్గ గ్రామంగా పేరు పొందింది. ఇక్కడ నుండి దాదాపు అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తారు. ఇరిగేషన్, అటవీ శాఖ, ఎక్సైజ్, పోలీస్, అలాగే సివిల్, సిబిఐ, సైంటిస్టులు, ప్రొఫెసర్లు, కరెంట్ డిపార్ట్మెంట్లు, ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో ఎవరో ఒకరు ఉద్యోగం చేస్తున్న వారే కనిపిస్తారు. ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంది. చదువుకున్న ప్రతి వారు ఉద్యోగం వచ్చేలా శ్రమ పడాలి. ఉద్యోగం ఏ రంగానికి సంబంధించినా పర్వాలేదు, కానీ ప్రభుత్వ ఉద్యోగం మాత్రం వచ్చేంత వరకు సర్వశక్తులు ప్రయత్నం చేయాలని వీరి నిర్ణయం. అందుకే గ్రూప్ టూ, బీటెక్, ఎంబీబీఎస్ ఇలా ప్రతి శాఖలో వారి ఉద్యోగ వేట కొనసాగిస్తుంటారు. గిరిజనులకు ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించింది. దానిని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే లక్ష్యమని అక్కడి యువత చెబుతుంది. ప్రతి వారి ముందు తరాలకు ఎంతో ఒక దారి చూపుతుంది. అది మాకు ఎంతో మేలు చేసిందని, అందుకే మేము ఉద్యోగాలు చేస్తూ మా కింది తరానికి ప్రోత్సాహం ఇస్తున్నామని అంటున్నారు. మా గ్రామం గురించి చాలా గ్రామాల ప్రజలు చెప్పుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని, అలాగే ఎవరైనా సలహాలు అడిగితే తాము ముందుండి వారిని ముందుకు తీసుకెళ్తామని అంటున్నారు. ఎవరో వస్తారని, ఏదో ఇస్తారని, ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పిస్తుందని అనుకోకుండా ఎవరికి వారే తామలో ఉన్న ప్రతిభను వెలికి తీస్తూ ప్రతి డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధిస్తున్నారు ఇక్కడి యువకులు.
ఇలాంటి యువకులను ఎంతోమంది స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతిభ ప్రతి కష్టాన్ని ముందుకు తీసుకెళ్లేలా చేస్తుంది. ప్రతిభ కష్టాల్లో ఉన్న వారిని ఎంతో గొప్పగా చేస్తుంది. ఆ ప్రతిభనే మనం చూపిస్తే అందనంత ఎత్తులో వెళ్తాం. ఇది ఈ గ్రామం మనకు నేర్పుతుంది. ఇదండి ఈరోజు మన స్ఫూర్తిదాయకమైన స్టోరీ. ఇలాంటి మరిన్ని స్టోరీలు మీకు కావాలనుకుంటే మా joru tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. దీంతోపాటు మీ మిత్రులకు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఇది మా విన్నపం. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి స్టోరీలను మీకు అందిస్తాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ప్రోత్సాహం ఉంటుంది. జై హింద్.
అంటే అంటే ఇది ఒక స్పెషల్గా చెప్పవచ్చు. I feel I feel very proud that I born here in this Thanda. ఎందుకంటే <clears throat> చాలా ఇన్స్పిరేటివ్. ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి నుంచి ఒకరి రెండు మూడు జాబ్స్ ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో. ఎలా అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ హిస్టరీ ఉంది. ఇక్కడ హచ్చు నాయక్ అని మా తాతగారు అవుతారు. సో ఆ తాతగారు స్టార్ట్ అయితే అతను టీచర్, అక్కడ నుండి స్టార్ట్ అయితే అక్కడ పడ్డది అనమాట బీజం. అక్కడ నుండి మొదలైతే ఇప్పటిదాకా అంటే అక్కడ నుంచి మెల్లమెల్ల స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి ఇప్పుడు ప్రతి ఇంట్లో ఆ, అన్ని డిపార్ట్మెంట్లో agriculture, scientist, defence, teacher, banking, everything in every field. ఒక లాయర్ తప్ప అన్ని అన్ని ఫీల్డ్లో ఉన్నారండి. అండ్ మిగతా వాళ్ళు కూడా చాలామంది గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారు, బ్యాంకింగ్ ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది. ఇంకా ఇంకా చెప్పాలనుకుంటే స్టూడెంట్స్ మా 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 త్రూ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఐఐటీలు కూడా చదివారు. అండ్ అండ్ కొంతమంది ఫారెన్స్ ఫారెన్కి వెళ్ళారు. అండ్ కొంతమంది ఇంకా they are preparing for civils, group one, group two, in every field.
Children's hospital.